శాంతిభద్రతలకు విఘాతం కలిగేలా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ యోగేష్ గౌతమ్ హెచ్చరించారు. మంగళవారం నారాయణపేట ఎస్పీ ఆఫీసులో విలేకరులతో మాట్లాడారు. సోమవారం కోస్గి మండల కేంద్రంలో నిర్వహించిన శ్రీరాముడి శోభయాత్రలో ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ ఘటనలో ఏడు మందిపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు చెప్పారు. వీడియోలు, ఫోటోలు ఆధారంగా విచారణ జరుపుతామని అన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న కోస్గి పోలీస్ స్టేషన్ లిమిట్లో నారాయణపేట జిల్లా సంబంధించి ఈ శ్రీరామ్ ప్రాణ్ ప్రతిష్ఠ సంబంధించి ర్యాలీ తీసినప్పుడు మదీనా మస్జిద్ దగ్గర కొన్ని న్యూసెన్స్ అయింది. ఆ న్యూసెన్స్ వల్ల కొన్ని గ్యాదరింగ్ అయింది. అప్పటికప్పుడు పోలీస్ అక్కడ ప్రజెన్స్ ఉన్నా కాబట్టి ఇద్దరు గ్రూప్ని వేరే వేరే డైరెక్షన్లో పంపడం జరిగింది. ఎవరైతే న్యూసెన్స్ చేశారో దాన్ని కంప్లైంట్ తీసుకొని మనం ఇమ్మీడియట్లీ రాత్రిలోనే ఎఫ్ఐఆర్ అయింది. 120B, 153A, 295A read with 34 IPC sections కింద ఎఫ్ఐఆర్, సెవెన్ మెంబర్స్, తర్వాత కొంతమంది ఇంకా అన్నోన్ మెంబర్స్ దానిపైన ఎఫ్ఐఆర్ అయింది. మన దగ్గర అన్ని వీడియోస్, ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ని పరిశీలిస్తూ ఇంకా ఎవరెవరు ప్రొవోకేటివ్ ఇన్స్టిగేషన్ అన్ని చేశారు, వీళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేసి దానిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.